Welcome to my Shiva soul tarot channel. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎంతవరకు రెజినేట్ అవుతాయో పాయింట్స్ అంతవరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. నేను ఒక పర్సనల్ రీడింగ్స్ అంటే మీది కానీ, మీ పర్సన్ది కానీ, లేదు అంటే అదర్స్ది కానీ, లేదంటే నెక్స్ట్ ఇంకెవరివైనా మ్యారేజ్ ఇష్యూస్ అయినా, లేదు హెల్త్ ఇష్యూస్ అయినా, లైఫ్ ఇష్యూస్ అయినా, ఏవైనా సరే నేను మీకు చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే, మీ ప్రేమ మీ పర్సన్ దృష్టిలో గొప్పదేనా కాదా చూద్దాం. Universe gratitude, gratitude, thank you universe, thank you angels. చూసే వ్యూయర్స్ యొక్క ప్రేమ అనేది వాళ్ళ పర్సన్ దృష్టిలో గొప్పదేనా కాదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ యొక్క ప్రేమ వాళ్ళ పర్సన్ దృష్టిలో గొప్పదేనా కాదా? షఫుల్ చేసినంతసేపు కూడా మీ మనసులో ఉండే పర్సన్ నేమ్ని 3 to 5 times అయితే తలంచుకోండి. I wish I could be fully honest with you. మీ ప్రేమ గొప్పది కాబట్టే మీతో చాలా నిజాయితీగా మీ ప్రేమలో చూస్తున్నారు. It is dark without you. మీరు లేకపోతే వాళ్ళ లైఫ్ అనేది ఒక అంధకారంగా ఉంటుంది అని చెప్తున్నారు. Why do I deserve someone like you? నేను చాలామందిని చూశాను, కానీ నీ మీద ఉండేటటువంటి ప్రేమ, నువ్వు చూపించే ప్రేమ నాకెవరూ చూడలేదు అని ఇక్కడ దీని అర్థం వస్తుందండి. I feel lonely. Present అయితే వాళ్ళు మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉండడం వలన మేబీ ఒంటరిగా ఉన్నాను అనుకుంటున్నారు. Please do what is best for your heart. మీరు ఆలోచించండి, మీ మనసుకి ఏది మంచిది అనిపిస్తే దాన్నే చూడండి అని అంటున్నారు. I can't stop thinking about you అన్నారు. అంటే నేనైతే మీ గురించి ఆలోచించడం ఆపలేను అని చెప్తున్నారు. Universe gratitude, gratitude, gratitude. ఇంకేమిస్తారు? No one understand me but you. మీరు కాకుండా ఎవరునూ అతన్ని వాళ్ళని అర్థం చేసుకోలేరు అని చెప్తున్నారు. I can't do this right now. నేను ఇప్పుడు ఏమీ చెయ్యలేని పరిస్థితి అని చెప్తున్నారండి. ఇంకేం చెప్తారు? I want to be a different. నాకు ఇంకా మీతో డిఫరెంట్ డిఫరెంట్గా కావాలి అనుకుంటున్నారు. I long for your kiss. మీతో ఉంటే చాలా ఇష్టం, మీ యొక్క కిస్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అంటండి. Why can't I tell you the truth? నేను ఎందుకు నిజాన్ని నీకు చెప్పలేకపోతున్నాను? I want out. నేను బయట పెట్టాలి అనుకుంటున్నాను. I wish to be like you. మిమ్మల్ని నేను ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ఇష్టపడుతున్నాను, నా మనసులో మీకు మాత్రమే స్థానం ఉంటుంది అని అయితే చెప్తున్నారు. దీనికి క్లారిఫికేషన్ చెప్తూ చెప్తాం. I wish I could be fully honesty with you అని ఎందుకన్నారు? I wish I could be fully honest with you అని ఎందుకన్నారు చెప్పండి universe. I wish I could be fully honest with you అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. మిమ్మల్ని అంటే ఈ చాలా ఇష్టం, అంటే చాలా జెన్యున్గా ప్రేమిస్తున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ ప్లే గేమ్ ఆడుతున్నారు, అంటే మైండ్ గేమ్స్ ఇంతవరకు ఆడారు, ప్లేఫుల్ ఎనర్జీ అయితే ఉంది. కానీ వాళ్ళైతే చాలా ఎక్కువగా చాలా సిన్సియర్గా మీకు ఒక గొప్ప ఆఫర్తో వచ్చి మిమ్మల్ని చాలా హానెస్ట్గానే వచ్చి ప్రేమించారు, మీరంటే వాళ్ళకైతే చాలా ఇష్టం ఉంది అని చెప్తున్నారు. It is dark without you అని ఎందుకన్నారు? It is dark without you, it is dark without you అని ఎందుకన్నారు? వాళ్ళు ప్రజెంట్ అయితే కొన్ని సిచ్యువేషన్స్ బట్టి మీరు వాళ్ళు మీకు లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్కి వెళ్ళారు, కానీ మీరు లేకపోతే వాళ్ళకి చీకటిగా అనిపిస్తుంది. కానీ వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలి, మీకు కొన్ని విధాలుగా హ్యాపీగా ఉంచాలి, మీతో రీయూనియన్ అవ్వాలి, మీతోనే నేను కలిసి ఉంటాను, మీరు లేనిదే లైఫ్ ఉండదు అని చెప్పి మీతో రీయూనియన్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. మీకు గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటున్నారు. అలాగే మిమ్మల్ని ఆ హౌసెస్ కానీ లేదు అంటే ఇంకేమైనా అదర్ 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 ఏవైనా గిఫ్ట్ల రూపంలో మీకు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. Why do I deserve someone like you? Why do I deserve someone like you?
మిమ్మల్ని కాకుండా అంట ఇంకెవరిని కూడా వాళ్ళ లైఫ్లోనికి ఇష్టపెట్టుకోవట్లేదు అని ఎందుకు అన్నారో చూద్దాం. వాళ్ళు మీలో హానెస్ట్ని, హానరబుల్ని, నెక్స్ట్ ఏంటంటే న్యాయాన్ని, న్యాయపరంగా ఉండడానికి, నెక్స్ట్ ఏంటంటే మీలో ఉండే పేషెన్స్ని, ఇవన్నీ కూడా చూసి మీకు కోపం అనేది వచ్చిన ఆ క్షణంలోనే వస్తుంది, ఆ క్షణమే తగ్గిపోతుంది. ప్రేమ ఎక్కువగానే ఉంటుంది. కోపం వచ్చినా అంటే మీలో అనుమానాలు ఏమీ లేకుండా కోపం వచ్చినా సరే ఒక మాట అనేసినా వెంటనే సారీ చెప్పడం, లేకపోతే ఫర్గివ్నెస్ ఇవ్వడం, వాళ్ళు ఏమైనా కోపం అయితే మీరు ఫర్గివ్నెస్ అవ్వడం, కాంప్రమైజ్ అవ్వడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు కాబట్టే వాళ్ళకి మీరంటే చాలా ఇష్టం. I feel lonely అని ఎందుకన్నారు? I feel lonely అని ఎందుకన్నారు? ప్రజెంట్ వాళ్ళు కెరియర్ ఫోకస్గా వెళ్ళారు. అందుగురించే ఇక్కడ కెరియర్ ఫోకస్గా వెళ్ళడం ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని అయితే చాలా జెన్యూన్గా ఇష్టపడుతున్నారు. కానీ వాళ్ళ ప్రేమను అనేది బయటకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు, వాళ్ళ ఎమోషన్స్ని వేటిని ఎక్స్ప్రెస్ చేయట్లేదు. కెరియర్ ఫోకస్గా ఉన్నారు వాళ్ళు. అందు గురించి వాళ్ళు ప్రజెంట్ అయితే మీతో మాట్లాడకుండా ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీరు మీతో మీ పర్సన్ మాట్లాడలేకపోతున్నారు, మెసేజెస్ చేయలేకపోతున్నారు. ఇలా ఉండటం వలన వాళ్ళు ఒంటరిగానే ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు కెరియర్ మీద దృష్టి పెట్టి ఉన్నారు అని చెప్తున్నారు. Please do what is best for you. Please do what is best for you. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు అంటే మీకు ఏమనిపిస్తుంది మీ మనసుకి అదే చెయ్యండి అంటున్నా. ప్రజెంట్ మీరు కొంతమంది సఫర్ అవ్వచ్చును, కానీ వాళ్ళైతే వస్తారండి మీ దగ్గరికి, ఖచ్చితంగా వస్తారు. మీరు వాళ్ళ గురించి వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే ఖచ్చితంగా మీకు అనేది గుడ్ లక్ అనేది జరుగుతుంది. ఈ ఈ ఈ క్షణం అనేది బాధలా అనిపించిన తర్వాత రానున్న రోజులు అనేది మీకు ఆనందాన్ని ఇస్తుంది. మీకు రాబోయే రోజుల్లో ఫ్యూచర్ అనేది మంచి రోజులు మొదలవుతుంది అని అయితే చెప్తున్నారు. I can't stop thinking about you అని ఎందుకన్నారు?
I can't stop thinking about you అని ఎందుకన్నారు? మీ గురించే వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఎక్కడుండే పరిస్థితుల నుంచి ఇది దాటుకుంటూ సముద్రాన్ని అంతటిని ఎన్ని కష్టాలు వచ్చినా సరే దాటి అటువైపు మీ దగ్గరికి రావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఈ జీవితం అనే సముద్రంలో మీతో పాటు ఈ స్విమ్మింగ్ చేయాలి అనుకొని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. No one understand me but you అనుకొని అన్నారు. No one understand me but you, మీరు తప్ప ఎవరు తనల్ని అర్థం చేసుకోలేరు అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. వాళ్ళు చూడండి, వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళారు. మీరు ఎమోషన్స్ అడుగుతున్నారు, బట్ కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్కి వెళ్ళినా మీరైతేనే అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు ఎటువంటి పనులు చేసినా మీరు బ్రతిమలాడుతున్నారు. కొంతమంది ఏంటంటే ఈగోకి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తున్నారు. వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్ అనేది మేబీ వర్క్ అవ్వచ్చు, జాబ్ అవ్వచ్చు, లేదు అంటే ఫైనాన్షియల్గా బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. రెండు వైపులా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకొని అయితే అనుకుంటున్నారు. I can't do this right now. I can't do this right now. వాళ్ళకైతే మీతో న్యూ బిగినింగ్ అయితే చెయ్యాలని ఉంది, కానీ ఇది సరైన సమయం కాదు. కెరియర్ ఫోకస్గా వెళ్ళారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో జస్ట్ ఫ్లర్టింగ్ విషయంలో వెళ్ళారు మీరు ఎమోషన్స్ అడిగినా, కానీ మీతోనే వాళ్ళు రీయూనియన్ చెయ్యాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీకు ఒక కప్ ఆఫర్తో రావాలి, మీతోనే హ్యాపీ లైఫ్ను గడపాలి అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. I want to be different. మీతో ఉంటేనే వాళ్ళకి హ్యాపీలా అనిపిస్తుంది. చూడండి, కప్ ఆఫర్తోని వస్తారు, రీయూనియన్ అవుతుంది. దాని గురించే ఈ కప్ ఆఫర్ని తీసుకురావడానికే వీళ్ళు కెరియర్ ఫోకస్గా కష్టపడుతున్నారు. మీ దగ్గరికి రావాలి అనుకుని ఉంది, కానీ వాళ్ళు వర్క్ ఇష్యూలో పరిస్థితులను బట్టి వాళ్ళు ఏంటంటే అక్కడ కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి కష్టపడుతున్నారు. అందుకే ఇప్పుడు కొంచెం వాళ్ళకి డిఫరెంట్గా అనిపిస్తుంది. I long for your kiss అని ఎందుకన్నారు చెప్పండి universe. I long for your kiss.
వాళ్ళు రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు ఒంటరిగా బాధపడుతున్నారు. చూసారా, 3 కప్పులు పడిపోయాయి. ఈ 3 కప్స్ ఏంటంటే సాడ్నెస్ని ఇచ్చింది. వాళ్ళు ఒంటరిగా ఉండి చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే ప్రజెంట్ అయితే వాళ్ళు కెరియర్ ఫోకస్గా కష్టపడుతున్నారు కాబట్టి ఈ కష్టంలో వాళ్ళకి బాధలా అనిపిస్తుంది.
జై శ్రీరామ్.
మీకు మీతో మాట్లాడలేకపోవడం, లేకపోతే మీతో కలవలేకపోవడం, లేకపోతే మీతో దూరంగా ఉండడం, పరిస్థితులకి సరిగ్గా లేకపోవడం. అందు గురించి అయితే ప్రజెంట్ అయితే వాళ్ళు ఎక్కువగా మీరు ఇచ్చే కిస్ని, మీరు చూపించే ప్రేమని, వాటిని మాత్రమే దృష్టిలో పెట్టుకొని రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇంతకీ వీళ్ళకి రీయూనియన్ అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, వాళ్ళ పర్సన్కి, వాళ్ళ మనసులో ఉండే పర్సన్కి రీయూనియన్ అవుతుందా లేదా? అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. కానీ మీరు వాళ్ళు వచ్చేటప్పుడు అగ్రెసివ్ మైండ్ సెట్ అయితే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనికి వెళ్తారు. అంటే మళ్ళీ వాళ్ళు మేబీ వర్క్ ఇష్యూలో అవ్వచ్చును, లేదు అంటే ఇంకా కానీ పేషెంట్స్గా ఉండి వాళ్ళైతే హానెస్ట్గా మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు, జెన్యూన్గానే ఉన్నారు. ఇగోండి, 1 కప్ ఆఫర్తో మీ వైపు రావాలి అనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి, రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. అందు గురించే మీకోసం ఎదురు చూస్తున్నారు, మీ దగ్గరికి ఎప్పుడుకి రావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. ఏంజల్స్ మీరు క్లారిటీగా చెప్పండి, చూసే వ్యూయర్స్ లవ్ అనేది గొప్పదైనా కాదా వాళ్ళ పర్సన్కి? చూసే వ్యూయర్స్ లవ్ గొప్పదేనా కాదా చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రేమ గొప్పదేనా కాదా? Angels guidance. మీ ప్రేమ గొప్పదే, మీ ప్రేమ అయితే చాలా గొప్పది. The situation will improve. అంటే ఇదే పరిస్థితుల్ని మరికొంచెం మీరు అభివృద్ధి చేసుకోండి.
జై శ్రీరామ్.
మీరు ఈ సిచ్యువేషన్ని కానీ ఇంప్రూవ్ చేసుకున్నట్లుగా అయితే కొన్ని నెలల్లో మీకు రిజల్ట్ అనేది సక్సెస్ఫుల్గా వస్తుంది. Get more information. మీరు చాలా విషయాలను కూడా విషయ అవగాహన తెలుసుకోండి. సపోజు మీ పర్సన్ ఇష్యూస్లో మీరు థర్డ్ పర్సన్కి చెప్పి మీరు వాళ్ళని చెడు చేయడం, వాళ్ళని మీరు ఇదయ్యే దానికంటే వాళ్ళకే నెమ్మదిగా మాట్లాడి, మంచిగా మాట్లాడి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి. ఏంటి అనేది, బంధం అనేది గట్టిపడాలి అంటే ఇద్దరు కూర్చొని మాట్లాడితే అలా అంటే బాండింగ్ అనేది గట్టిగా ఉంటుంది. లేనిపోని డౌట్స్ మాత్రం పెట్టుకోవద్దు అని అయితే ఏంజల్స్ చెప్తున్నారు. మూనాలజీలో చూద్దాం ఏమిస్తారు. యూనివర్స్ గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ మూనాలజీ ఏమిస్తారు? చూసే వ్యూయర్స్ ప్రేమ గొప్పదేనా కాదా చెప్పండి వాళ్ళ పర్సన్ దృష్టిలో. చూసే వ్యూయర్స్ ప్రేమ గొప్పదేనా కాదా వాళ్ళ పర్సన్ దృష్టిలో చెప్పండి యూనివర్స్. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ దృష్టిలో వాళ్ళ ప్రేమ గొప్పదేనా కాదా చెప్పండి universe. A time for healing. Present అయితే మీరు హీల్ అవుతున్నారు. ఈ ప్రేమ గొప్పది కాబట్టే మీరు చాలా హీల్ అవుతున్నారు. సఫర్ అవ్వకుండా మీరు చాలా హీల్ అవ్వాలి. The end of a tough cycle approaches. మీకైతే ప్రజెంట్ క్లిష్ట పరిస్థితులన్నీ కూడా ఎండ్ అయ్యింది. అంటే ఇప్పుడు సైకిల్స్ ఎండ్ అయ్యింది. మీకు చూసారా, గుడ్ టైం స్టార్ట్ అవ్వబోతుంది. బ్యాడ్ టైం ఎండ్ అయ్యింది, గుడ్ టైం స్టార్ట్ అవ్వబోతుంది అని చెప్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Believe in the impossible. అంటే మీకు పాసిబుల్ అవ్వని వాటి గురించి కూడా మీరు నమ్మండి, అది అవుతుంది అని అయితే నమ్మకం పెట్టుకోండి. మీకైతే అవుతుంది, మీరు అనుకున్నది మీరు సాధించగలరు అని చెప్తున్నారు. Hold your vision. మీరు ఆలోచించే తీరు క్లోజ్ చేయండి. అంటే నెగిటివ్ ఆలోచనల్ని మీరు వదిలేయండి. అసలు అది కాదు, మీరు ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉంటే బాగుంటుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఇంకేం చెప్తారు universe? Be bold and make the first move. మీరు అన్నీ వెనక్కి పెట్టి, గతంలో జరిగినవన్నీ విడిచిపెట్టి మళ్ళీ రీస్టార్ట్ చేయండి. మీ పర్సన్తో మీరు రీస్టార్ట్ చేయండి అని చెప్తున్నారు.